నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దద్దోజనం. చాలా సింపుల్గా అయిపోతుంది నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవడానికి. అంతేకాదు జర్నీల్లో ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకెళ్తే మీకు గట్టిపడకుండానే ఉంటుంది, పులుపు కూడా రాదండి. అందువలన ఇలా అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది. పులుపు ఎందుకు రాదన్నానంటే కొంచెంగా పాలు కూడా కలుపుకున్నాం ఇందులో, పాలు కలిపితేనే టేస్ట్ కూడా. మరి తాలింపు కూడా ఈ విధంగా పెట్టి చూడండి, పంటి కింద అల్లం ముక్కలు తగులుతూ సూపర్గా కూడా ఉంటుంది. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా మిరియాలు కూడా ఇందులో తాలింపులో వేసుకోవచ్చు. ఇక్కడైతే దద్దోజనం కోసం అండి నేను ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నాను. దీంట్లోకి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో దాంతో మూడు గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ రైస్ కొంచెం మనకి మెత్తబడాలి, మెత్తగా రావాలి. ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటున్నాను, లేదా విడిగా ఉడికించుకున్నా పర్వాలేదు. విడిగా ఉడికించుకుంటే మాత్రం మూడున్నర గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. ప్రెషర్ కుక్కర్లో కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసాను. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ కుక్కర్లో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఈ గిన్నెని ఇందులోకి పెట్టుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగు ఐదు విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడ తాలింపులోకి అయితే నేను అన్నం ఉడికిన తర్వాత తాలింపులోకి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఒక పదిహేను ఇరవై వరకు జీడిపప్పు, అలాగే ఒక పచ్చిమిరపకాయ నిలువు చిన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే అల్లం కూడా వన్ ఇంచ్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. పెరుగుతో పాటుగా ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు వరకు పాలు కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకునే పెరుగు క్వాంటిటీ అయితే ఒకటి కవ ఒకటిన్నర కప్పు వరకు. ఇక్కడ రైస్ వేడిగా ఉన్నప్పుడే ఇలా మెత్తగా మెదుపుకోవాలి. నేను తీసుకున్న వాటర్ క్వాంటిటీకి అయితే అన్నం పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగానే ఉంటుంది. పెరుగన్నం కోసం ఇలా ముద్దగా ఉంటేనే బాగుంటుంది. మీరు ఏదైనా సరే నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇలా దద్దోజనం అనుకున్నప్పుడు ఇలా చేసేసుకోండి, త్వరగా అయిపోతుంది. అంతేకాదు చిక్కబడకుండా కూడా ఉంటుంది. మొత్తం కలిపిన తర్వాత ఇందులోకైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పెరుగు, నేను తీసుకున్న ఒకటిన్నర కప్పు పెరుగుని ఇందులోకి వేసేస్తున్నాను. ముందుగా పెరుగు వేసిన తర్వాత రైస్ కలుపుతున్నాను. ఎక్కడికైనా జర్నీల్లో వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేసుకెళ్తే మీకు పులుపుదనం కూడా రాదండి, ఎందుకంటే పాలు కలుపుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి పాలు కలుపుతున్నాను, గోరువెచ్చటి పాలు కలుపుతున్నాను.
తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే నేను ఇవన్నీ వేయించుకోవడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడయ్యేటప్పుడే పా ఇక్కడ మినపప్పు అలాగే పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. దీంతో పాటుగా జీడిపప్పు ముక్కలు కూడా, అలాగే ఆవాలు, జీలకర్ర. ఇక్కడ నేను లో ఫ్లేమ్లోకి అయితే టర్న్ చేశానండి స్టవ్ని. ఇవన్నీ చటపటమంటూ జీడిపప్పు పచ్చిశనగపప్పు కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ జీడిపప్పు పచ్చిశనగపప్పు కలర్ మారిపోయిన వెంటనే అలా ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఎండుమిరపకాయలతో సహా కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అల్లం ముక్కలు పడితేనేనండి మంచి టేస్ట్ ఉంటుంది ఈ రైస్కి అయితే. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి తాలింపు కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడ తాలింపు అంతా కూడా ఇందులో కలిపేస్తున్నాను. చూసారు కదా, daddojanam రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి నైవేద్యంగా ప్రిపేర్ పెట్టుకోవచ్చు. అలాగే లంచ్ బాక్స్ రెసిపీగా ఎక్కడికన్నా జర్నీల్లో వెళ్ళేటప్పుడు సూపర్గా ఉండే రెసిపీ అనమాట. చూసారు కదా, మరీ చిక్కబడకుండా ఉంటుంది. ఇలా ఉంటే చాలు. నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, నైవేద్యం రెసిపీగా చాలా సింపుల్గా అయిపోయే daddojanam రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము వీడియో ఎలా ఇవ్వగానే మీకు అలా నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.